హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలోని దారుణం, TDP YCP మధ్య భారీ ఘర్షణ. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో నిర్వహించిన విద్యా కమిటీ ఎన్నికల పోలింగ్ ముగిసింది. ఉదయం నుంచి ప్రారంభమైన ఈ ఎన్నికలు 1 గంట వరకు సాగాయి. పోలింగ్ ప్రక్రియ ముగియడంతో కౌంటింగ్ ప్రారంభమైంది. ఇప్పుడిప్పుడే ఫలితాలు కూడా విడుదలవుతున్నాయి. ఈ నేపథ్యంలో పలు చోట్ల చెదురుమదురు ఘటనలు చోటు చేసుకున్నాయి. తిరుపతి జిల్లా దొరవారి సత్రం మండలం బుదురులో పాఠశాల విద్యా కమిటీ ఎన్నికలు జరిగాయి. ఈ సందర్భంగా ఉద్రిక్తత చోటు చేసుకుంది. YCP TDP కార్యకర్తల ఘర్షణకు దిగారు. పరస్పరం రాళ్లు రువ్వుకున్నారు. ఈ దాడిలోని YCP కార్యకర్తకు గాయాలయ్యాయి. వెంటనే ఆయన్ను ఆసుపత్రికి తరలించారు. కర్నూలు జిల్లా మంత్రాలయంలోని టెన్షన్ వాతావరణం నెలకొంది. ప్రభుత్వ పాఠశాలలోని విద్యా కమిటీ ఎన్నికలు నిర్వహించారు. అయితే ఇందులోని రాజకీయాలు జోక్యం చేసుకున్నాయి. విద్యా కమిటీ ఎన్నికల్లోని అభ్యర్థులకు YCP TDP మద్దతు ప్రకటించాయి. ఎన్నికలు జరుగుతుండగా పాఠశాల వద్దకు రెండు వర్గాలు భారీగా చేరుకున్నాయి. దీంతో ఘర్షణ చోటు చేసుకుంది. అప్రమత్తమైన పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.